డాడీ లే.
ఎందుకు
నువ్వు కూడా ఉట్టుకోవాలి యూనిఫామ్.
అడిగి పోదాం? కొట్టుకెందుకు? ఎందుకు కొట్టుకి? ఎందుకు కొట్టుకి? ఏం తెచ్చుకున్నావు కొట్లో? ఉం? దమ్ముసా? దమ్ముస్ తాగుతావా? డబ్బులే మరి? ఉం, డబ్బులే. ఉం?
డబ్బులు లేవా?
ఆడుండే లేవుగా డబ్బులు.
జేబులో ఉన్నాయని చెప్పు డాడీ.
కొట్టుకి పోదామా? ఏం తెచ్చుకుందాం కొట్టుకు పోయి? కొట్టుకు పోయి కొట్టే తెచ్చుకుందామా? ఉం?
అమ్ము. అడుగు డాడీని అడుగు. దమ్ముస్ తెచ్చుకున్నాను డాడీ లే ప్లీజ్ అని. ప్లీజ్ డాడీ అడుగు. ప్లీజ్ చెప్పు.
ముద్దు పెడితే దమ్ముస్, ముద్దు పెట్టు.
కిస్ అండబెట్టు
దొంగ నా కొడక.
మళ్ళీ.
ఆడెంత ఉంది అది నీ ముక్కు.
ఇది ఆడబెట్టమ్మా, ఆరద్దే డబ్బా ఆడబెట్టు, మూత పెట్టి ఆడబెట్టమ్మా.
అది అడ్డు
చుక్కలోడు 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 చాలే.
యాడి డాడీ దమ్ముస్తే అటనికా?
అరద్ది చెప్పులేకో చెప్పులేకో.
అరే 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 గుడ్డుగ్గు.
ఊరే అమ్మో, అబ్బో ముక్కు పగలు కొట్టాడు. నా అడ్డ వంటలేను.
నువ్వే ఏంది ఏంటి ఏంటి?
నువ్వు కూడా వెళ్తావా డాడీ?
వెళ్తున్నారంట ఆడికి.
ఆర్యన్
బా వస్తా ఉండు, నువ్వు ఉండు.
అయ్యా
ఇదిగో along with Thums Up. ఏంటిది డాడీ? ఏంటిది?
ఒరేయ్ నువ్వులే డబ్బాలు పెడుతున్నా నోట్లో.
ఉండాలి నాకింది. నువ్వు ఎట్లా అవుతున్నా?
ఆగుతాడు.
అయ్యో ఆర్యన్, హలో.
అది పైన వేసుకున్నావు లే, అదేంటిది తినేదా? ఏముంది? చెప్పనోడు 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 చెప్పనోడు.
నువ్వే నువ్వు తాగుతావా?
అయ్యా ఏ నువ్వు దాగే కాదు అబ్బాయి అంటున్నాడు. సూపర్ నవ్వుతాడు దీన్ని ఇప్పుడు.
మా అన్న ఆరాధ్య
అమ్మాయి నువ్వు పుసక్క దాంట్లో చిన్న గ్లాసులో వస్తా
సూపర్ చెప్పు.
వాడికా ఉండరా,
బాగుందా డాడీ? ఆరాధ్య సూపర్ చెప్పు.
మామూలుడు కాదు వాడు,
సూపర్ ఉందా?
మామూలుడు కాదు. ఆర్యన్ గారు కోసం అని తీసుకో. ఇదాలు తీసుకో అబ్బాయి.
అది పెడతాయి బదులు.
సిప్
ఇదిగో.
ఫర్ మీ నాది.
వాడికి మంచినీళ్ళు తెస్తున్నాను. అయ్యో అయ్యో అయ్యో, మంచినీళ్ళు కొంచెం తాగుతాడు.
సూపర్.
చెప్పు, నువ్వు చెప్పు.